మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో పెంచిన ఇంటి పన్నులను వెంటనే తగ్గించాలని బిజెపి ఆధ్వర్యంలో ధర్నా. అక్రమార్కులకు అండగా పాలకవర్గం అభివృద్ధిలో కుంటుపడిన Peerzadiguda corporation mayor down down అంటూ నినాదాలు చేస్తూ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ పార్టీ ధర్నా నిర్వహిస్తున్నారు.
కార్పొరేషన్ లో జరుగుతున్న అక్రమాలు వెంటనే, కార్పొరేషన్ లో జరుగుతున్న అక్రమాలు వెంటనే, కార్పొరేషన్ లో జరుగుతున్న అక్రమాలు వెంటనే, అక్రమ కట్టడాలపై చర్యలు, కార్పొరేషన్ జరుగుతున్న అక్రమ కట్టడాలపై, కార్పొరేషన్ జరుగుతున్న అక్రమ కట్టడాలపై పెంచిన ఇంటి ట్యాక్సులు వెంటనే, పెంచిన ఇంటి ట్యాక్సులు వెంటనే, పెంచిన ఇంటి ట్యాక్సులు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వైఖరి.
మాట తప్పిన మేయరు, మాట తప్పిన మేయరు, మాట తప్పిన మేయరు, గవర్నమెంట్.
కనీస వసతులు కల్పించలేని కార్పొరేషన్, కల్పించలేని పాలక వర్గం, కనీస వసతులు కల్పించలేని పాలక వర్గం.
ప్రభుత్వ భూములను పెంచిన ట్యాక్సీలు, మాట తప్పిన మేయరు, మాట తప్పిన మేయరు కబ్జా
ఇంటి పన్నులు వెంటనే, ఇంటి పన్నులు వెంటనే, ఇంటి పన్నులు వెంటనే కాపాడాలి ప్రభుత్వ భూములు వెంటనే, కాపాడాలి ప్రభుత్వ భూములు వెంటనే, కాపాడాలి. అక్రమార్కులకు మద్దతు తెలుపుతున్న కమిషనర్ వెంటనే, కార్పొరేషన్ పరిధిలోని అక్రమ కట్టడాలపై వెంటనే, కార్పొరేషన్ జరుగుతున్న అక్రమాలపై వెంటనే తగ్గించాలి. ఇంటి పన్నులు వెంటనే తగ్గించాలి. ఇంటి పన్నులు వెంటనే తగ్గించాలి. ఇంటి పన్నులు వెంటనే.
కమిషనర్, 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 మేయర్, ఇంటి పన్ను వెంటనే. భారత్ మాతా కీ.
నువ్వే పట్టుకో, తీసుకో, నువ్వే పట్టుకో.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం పీర్జాదిగూడ ఈస్ట్ డివిజన్ అధ్యక్షుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మా బీజేపీ పెద్దలందరితో కలిపి నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంటే గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటే కాన్సెప్ట్ వాళ్ళది, దోచుకో దాచుకో అనే ధోరణితోనే ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ముఖ్యంగా మా నియోజకవర్గంలో పీర్జాదిగూడలో జరిగిన అవినీతి నాకు తెలిసి ఎక్కడ జరగకుండొచ్చు. గతంలో ఎన్నో పోరాటాలు చేసిన బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలో ఇక్కడ ఈ మేయర్ గారు కానీ ఇక్కడ పాలక వర్గము, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు విచ్చలవిడిగా అంటే అవినీతికి అడ్డాగా మారుస్తున్నారు వాళ్ళు. అంటే పర్మిషన్ లేని వాటికి పర్మిషన్లు ఇచ్చుకుంటూ సొంత సొంత ఎజెండాతోని, లేకపోతే సమస్యలను అంటే ఏవి కూడా రోడ్లను కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ పట్టించుకోకుండా ఓన్లీ ధనార్జనే మార్గంగా వాళ్ళు పరిపాలన సాగింది. అయితే ఎస్ఎన్డిపి ద్వారా 110 కోట్ల రూపాయలతోని పనులు ప్రారంభించి పీర్జాదిగూడ ప్రాంతంలో పనులు చేయకపోవడం వలన ఈరోజు అభివృద్ధి జరగలేదు. భారీ వర్షాలకు అనేక ఇండ్లు మునిగిపోయినాయి, అయినా సరే పట్టించుకోలేదు. కానీ ఈ 6 నెలల కాలంలో వీళ్లకు ఈ అధికారం మీద ఉన్న సోయి ప్రజల మీద లేదు. ఈరోజు వాళ్ళ అనుకూలంగా లేకపోతే ఇల్లు కూలగొట్టడం, ఇట్లా అనేక రకాలుగా హింసించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పీర్జాదిగూడలో అనేక రకాల ప్రజల్ని హింసించారు. మా నాయకులను కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, వీళ్ళకు సోయి ఉంటే అంటే గత ఇప్పుడు 10 రోజులుగా చూస్తూ ఉన్నాం. రేషన్ కార్డుల విషయంలో అనుకోండి, ఈరోజు డబుల్ బెడ్రూమ్ల విషయం అనుకోండి, ఈరోజు అనేక రకాలుగా ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదని చెప్పి రాష్ట్రం మొత్తంలో ఈరోజు ప్రజలు తిరగబడతా ఉన్నారు, తరిమి తరిమి కొడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులని. అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు వేల వేల మంది ఈరోజు రేషన్ కార్డుల కోసం అప్లై చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని అప్లై చేసిన వాళ్ళకి అందరికీ ఇస్తా అని చెప్పి మభ్యపెట్టి అధికారులు కూడా కొంతమంది అధికారులు ఏం చేస్తారంటే మీరు అప్లై చేసుకున్న వాళ్ళు అందరికీ ఇస్తామంటారు, అందరికీ ఇచ్చే అవకాశాలే లేవు, వాళ్ళు కావాలని చెప్పి ఈరోజు ప్రజలు తిరగబడుతున్నారని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండు, అనేక రకాలుగా ప్రతి మహిళకు 2500 ఇస్తాను. ఇట్లా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఇక్కడ ఏవి అమల్లోకి రావట్లేదు. నేను పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం ఈరోజు ప్రత్యేకంగా కొంతమంది వాళ్ళ ఇంకా ఉన్న నాయకులు ఆయన అండతోని అవినీతికి అడ్డాగా మార్చిండ్రు. ఈరోజు ప్రతి అంశంపై ఈరోజు నిజంగా పేదల పక్షాన మేము బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నాం. డంపింగ్ యార్డ్ విషయంలో కూడా ఒక ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ అక్కడ ఇదైతే నిజంగా తుగ్లకు చర్యలే అనిపిస్తుంది నాకు తెలిసి. ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ పెట్టడం, ఆ డంపింగ్ యార్డ్లో చెత్త కలెక్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళా ఏది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ పంపించడం, అక్కడ ఎక్కడ ఏమి అక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతలేవు. దానికోసం కోట్లాది రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టిరు, కోట్లాది రూపాయలు మళ్ళీ అక్కడున్న చెత్తను అక్కడ డంపింగ్ పంపిణీ కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇదంతా అంటే కమిషనర్ గారు కానీ పాలకవర్గం చేతగాంతనం వల్లనే ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఏదేమైనా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇక ముందు కూడా పెద్ద ఎత్తున ఈ పాలకవర్గం చేతగానికి 2-3 రోజులు అయితే అలా పని అయిపోయింది, వాళ్ళ ఇంట్లో ఉంటారు. కానీ అధికారులు మాత్రం సోయి తెచ్చుకొని ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు 2,000 ఉన్న ట్యాక్స్ 20,000 వస్తుంది. ప్రజలను నడ్డి విరుస్తున్నారు, ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మీరు వాళ్ళ కోసం కల్పిస్తున్న సదుపాయాలు ఏంది? అందరు కూడా దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ దొంగలు పార్టీలో మారారు కానీ వీళ్ళ గుణాలు మారలేదు. పర్వతాపూర్లో Saishwara colony, Saipriya colony, Satyanarayanapura colony, Srinivasa hills, old Parvathapur ఆ గ్రామం మధ్యలో ఒక డంపింగ్ యార్డ్ తీసుకొని పెట్టారు. డంపింగ్ యార్డ్ అంటే ఊరవతలు పెట్టాలనా? ఇలా ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది కాలనీ వాసులకి ఆ డంపింగ్ యార్డ్ వల్ల అంటూ రోగాలు వస్తున్నాయి, గాలి పీల్చుకోలేకపోతున్నారు. ఆ డంపింగ్ యార్డ్ నిరసన చేస్తే భారతీయ జనతా పార్టీ అధికారులు పోలీసులు అడ్డుకుంటారు. పోలీసు వ్యవస్థ కూడా ప్రజలకు మంచి చేసే పనుల కోసం మీరు ముందు ఉండండి, ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు. ఇప్పటికైనా ఈ 2 రోజుల తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్పెషల్ అధికారులను పెట్టి ముందుకు సాగుతుందో వాళ్ళతోనైనా కనీసం ఈ అభివృద్ధి పైన చర్చ జరగాలి, అభివృద్ధి చేపియాలి. వేస్ట్ వేస్ట్ ఖర్చులన్నీ కూడా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. వీటిని అన్నింటినీ తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై ఈ రోజు నుంచి కాదు, ముందు నుంచి కూడా ప్రజల కోసం పోరాడుతుంది భారతీయ జనతా పార్టీ. ప్రజలారా గమనించాలి, ఈ దొంగలకు ఇంకోసారి ఓట్లు వేయకుండా చూడాలి. మీరు బీఆర్ఎస్ ఉన్న దొంగలే ఈరోజు కాంగ్రెస్లోకి వచ్చారు. రేపు కాంగ్రెస్ లేదు, ఇంకో పార్టీ అధికారం వస్తుందంటే అక్కడ కూడా వచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళ మీద పోరాటం మొదలు చేస్తున్నాం భారతీయ జనతా పార్టీలో. ఈ రోజు నుంచి మేమందరం కూడా ప్రజలందరూ మాకు మద్దతు తెలపాలి. కమిషనర్ వెంటనే బయటికి రావాలి. కమిషనర్ ఏదైతే 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి పైన ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి ఈరోజు మేము అని చెప్పి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ధన్యవాదాలు.